Welcome to our channel. 365 రోజుల తర్వాత సింహరాశిలో సూర్యుని సంచారం ఈ యొక్క రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది. సూర్య భగవానుడు త్వరలో సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుడు ఒక నెల పాటు ఒకే రాశిలో ఉంటాడు. సూర్యుడు ఒక రాశిని వెంటనే కొన్ని రాశుల జాతకులు అదృష్టం ప్రకాశించబోతూ ఉంది. మరికొద్ది రోజుల్లో సూర్య భగవానుడు సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. సింహరాశిని సూర్యుడు అధిపతి. అటువంటి పరిస్థితుల్లో గ్రహాల రాజు సూర్యుడు తన సొంత రాశిలో సంచరించడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఆగస్టు నెలలో సూర్యుడు 16వ తేదీన సింహరాశిలో ప్రవేశిస్తాడు. సూర్యుని యొక్క శుభ ప్రభావం కారణంగా కొంతమందికి ప్రమోషన్స్ మరియు గౌరవం లభిస్తుంది. 360 రోజుల తర్వాత సూర్యుడు సింహరాశిలో సంచరించడం వల్ల ఏ రాశిలో వారు అదృష్టవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. మిథున రాశివారు. సూర్యుని సంచారం మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీ ఆరోగ్యం మెరుగవుతుంది. వ్యాపారంలో ఎదురవుతున్న సమస్యలు క్రమంగా సమసిపోతాయి. మీ ప్రతిభతో అన్ని ఇబ్బందుల నుంచి సులభంగా అధిగమిస్తారు. విద్యార్థులకు మంచి రోజులు వచ్చినట్లే. మీరు కొన్ని శుభవార్తలు కూడా వింటారు. వృషభ రాశివారు. సూర్యుని రాశిలో మార్పులు వృషభ రాశి వారికి చాలా ప్రయోజనంగా ఉంటుంది. కార్యాలయంలో మీ సమస్యలు ముగుస్తాయి. మీకు గౌరవం పెరుగుతుంది. మీరు తండ్రి, గురువు వంటి వారి నుంచి మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇదే సమయంలో కుటుంబంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. సింహరాశి వారు. సింహరాశిలోని సూర్యుని సంచారం మీ రాశి వారు శుభప్రదంగా పరిగణిస్తుంది. ఈ నెల మొత్తం సానుకూలంగా ఉంటుంది. మీ దృష్టి అంతా మీ పనిమే ఉంటుంది. మీరు మీ పనికి కూడా ప్రశంసలు అందుకుంటారు. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. ఇదే సమయంలో మీ జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.